నమస్కారం, VFM news కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో అన్ని కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లను ఏర్పాటు చేసుకొని కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆదరణ 3.0 అన్ని కులాల పనిముట్లను అందించేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మరి మోడీ గారి చొరవతో ఇవాళ రాష్ట్రంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఆదరణ పథకము బీసీలకు ఓ వరంగా భావిస్తున్నాం. గత పాలనలో, వైసిపి పాలనలో 5 సంవత్సరాల కాలంలో డైరెక్టర్లను, చైర్మన్లను నియమించిన ఉత్సవ విగ్రహాల మాదిరి వాళ్ళను ఊరేగింపు మాత్రమే చేశారు తప్ప ఆ కార్పొరేషన్లకు నిధులు కానీ, విధులు కానీ, సీట్లను కానీ కేటాయించినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇప్పటికే దాదాపు అనేకమైనటువంటి సమావేశాలను ఏర్పాటు చేసుకొని బీసీ కులాలలో వారికి ఏవైతే అవసరమో అవన్నీ కూడా అందిస్తున్నారు. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు ఈ మధ్య కాలంలోనే నవంబర్ 3వ తారీఖున, 4వ తారీఖున, 5వ తారీఖున 3 రోజుల పాటు అన్ని కార్పొరేషన్ల డైరెక్టర్లతోనూ చైర్మన్లతోనూ సమావేశం ఏర్పాటు చేసి మా డైరెక్టర్లు పడుతున్నటువంటి అన్ని సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడమే కాకోకుండా ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అనుమతి అంటే డైరెక్టర్తో పాటు కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు, బంధువులు అందరినీ కూడా పిలుచుకొని వెళ్ళడానికి కూడా అవకాశం కల్పించినందుకు గౌరవ మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సబితమ్మ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇవాళ బీసీ కులాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం వైపే ఉన్నాయి. అందుకనే ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి హర్షాతిరేకాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ అన్న గారు మరి బీసీ కులాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగికి కూడా ఉద్యోగం ఇస్తున్నారు. అదేవిధంగా పారిశ్రామికవేత్తలను కూడా ఆహ్వానిస్తూ బీసీ కులాల కులవృత్తులను ఆదుకుంటూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని అవకాశాలు కల్పిస్తున్నారు. అందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేస్తున్నారు.